హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈ రోజు అయితే మీ అందరితో పాటు థర్స్డే రోజు వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. అంటే గురువారం రోజు. ఇంకా గురువారం రోజు మార్నింగ్ అయితే బయట క్లిప్ అయితే ఒకటి షూట్ చేశాను, మిగతా అంతా ఈవినింగ్ వీడియోనే ఉంటుందండి. ఇక్కడైతే చూడండి ఎంత మంచు అయితే కురుస్తుందో. అసలు మనకి ఇంటి ముందర ఉన్న చెట్లు తప్పించి ఇంకా దూరంగా ఉన్నవి ఏవి కూడా కనిపించట్లేదు, హౌసెస్తో సహా. అంత మంచు అయితే కమ్ముకునేసింది. ఇంక ఇక్కడ మనకేంటంటే టైం కరెక్ట్గా ఒక సెవెన్ అట్లా అయి ఉంటుందండి. సెవెన్కి కూడా ఇలానే ఉందన్నమాట మార్నింగ్. అప్పుడప్పుడు ఇలా అవుతుంది. ఒక్కొక్క రోజు తుఫాను అంటే వర్షం వచ్చేస్తుంది, ఒక్కొక్క రోజు ఏమో మంచు ఉంటుంది, ఒక్కొక్క రోజు ఏమో ఇంకా అసలు డిఫరెంట్ డిఫరెంట్గా ఉందిలేండి. అసలు ఏం జరుగుతుందో కూడా ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ నుంచి మనకు అర్థం కావడం లేదు. అసలు మనం అనుకోనివన్నీ జరిగిపోతున్నాయి. నిజమా కాదా మీరే చెప్పండి, ఏమంటారు? ఇంకా అలాగైతే మంచు పడాల్సిన టైంలో వర్షము, వర్షం రావాల్సిన టైంలో ఎండలు, ఇలా ఉందన్నమాట. మనకి ఎక్కడ చూసినా అయోమయంగానే ఉంది పరిస్థితి అయితే. ఇక్కడ యాక్చువల్లీ మా అమ్మాయి అంటే చిన్నమ్మాయి ప్రియా వీడియో షూట్ చేసింది, బయట మంచు ఎక్కువగా బాగుందని ఒకే చోట షూట్ చేసుకొని ఉండిపోయింది, మిగతా ఏమి కూడా చూపించకుండా. మామూలుగా ఇంటి పక్కన స్ట్రీట్ లాగా ఉంటుంది కదా, అదంతా కూడా చాలా బాగుంటుందన్నమాట మనకి మంచు వచ్చినప్పుడు. అది కొంచెం షూట్ చేయమని చెప్తే తను పైనే చూ చూపించేసి వచ్చేసింది. అందుకే చెప్పేది ఎవరి పని వాళ్ళు చేసుకుంటే బాగుంటుంది, నా పని నేను చేసుకుంటేనే బాగుంటుంది. ఇంక ఇక్కడ అమ్మకైతే కాల్ చేసేసి, ఇది నా డైలీ మార్నింగ్ రొటీన్ అండి. ఈ మధ్య అంటే టూ మంత్స్ నుంచి కొంచెం ప్లానింగ్స్ అవి మార్చేసుకున్నాను అనమాట. అంటే అమ్మతో అంటే డైలీ కూడా ఒక త్రీ ఫోర్ టైమ్స్ అయితే కాల్ చేసి మాట్లాడుతూ ఉంటాం కదా, అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు ఎలా ఉన్నారని చెప్పేసి. ఇంక ఇప్పుడు కొంచెం పని మీద ఇట్లా బయట కుండలు చేయడానికి వెళ్ళిపోతున్నారు కాబట్టి కొంచెం ధైర్యమే అనమాట. ఇంకా అక్కడ చాలామంది ఉంటారు కుండలు చేసేవాళ్ళు, మీరు ఆల్రెడీ వీడియోస్లో చూసారు కదా, కాబట్టి అట్లా కాలక్షేపం అయిపోతుంది. అయినా కూడా ఇంకా నా మనసు ఉండదు కదా, మా వారు చేస్తుంటారు, నేను చేస్తుంటాను, పిల్లలు స్కూల్ నుండి వచ్చినప్పుడు పిల్లలు మాట్లాడుతుంటారు. అలా ఏదో మా ప్రయత్నం మేము చేస్తూ మా అమ్మ మా అమ్మ నాన్నని మేము కాపాడుకుంటూ ఉన్నాము. ఇంకా అలాగే అమ్మకైతే కాల్ చేసేసి మాట్లాడుకుంటూ, అంటే నేను చెవు దగ్గర పెట్టుకొని మాట్లాడడం చాలా రేర్, ఎందుకంటే నాకు కుడి చెవు కొంచెం పెయిన్ వస్తుందన్నమాట. అందుకోసం అని చెప్పేసి నేను ఇట్లా స్పీకర్ ఆన్ చేసి పెట్టేసుకొని మాట్లాడుకుంటూ అయితే ఇంక ఇక్కడ బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తున్నా. పిల్లలు అయితే ఈరోజు మక్రోని ఎగ్ అయితే వేస్ట్ చేసేయమని చెప్పారు. సో నాకు ఒకసారైనా పాస్తా ప్రిపేర్ చేసి తినాలని ఇష్టము, బట్ పాస్తా నేను ఎప్పుడు చేయలేదు, ఇంకా ఎప్పుడైనా ట్రై చేయాలి. కాకపోతే ఇదంటే పిల్లలకి బాగా ఇష్టం, ఇద్దరు కూడా మంచిగా తింటారు. ఇంకా అమ్మతో మాట్లాడుకుంటూ టిఫిన్ అయితే అంటే బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేస్తాను మక్రోని ఎగ్ అయితే. ఇంకా పిల్లలు తినేసి వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోయారు. ఇంక నేను మధ్యాహ్నం మళ్ళీ అమ్మతో ఇక్కడ కాల్లో మాట్లాడుకుంటూ ఇక్కడ మళ్ళీ పులిహోర అవి ప్రిపేర్ చేస్తూ ఉన్నానండి. ఇంకా ఆ రోజు సింపుల్గానే చేసేసాను, కర్రీస్ ఏమీ కూడా ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఆ రోజు అయితే నాకు ఎందుకో కొంచెం ఇంట్రెస్ట్ లేదనమాట వంట పైన. ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఎన్ని రకాలైనా చేసేస్తాను, బట్ ఎందుకు ఆ రోజు ఇంట్రెస్ట్ లేదు అనే దానికంటే కూడాను పులిహోర కర్డ్ రైస్ మీదనే ఉన్నిందనమాట నాకు ఎందుకో మైండ్ అంతా. అందుకోసం అని చెప్పేసి ఇంకా మా వారిని కర్డు దానిమ్మకాయలు ఇవి తీసుకొని రమ్మని చెప్పేసి మంచిగా కర్డ్ రైస్ అయితే జీడిపప్పులు ఇవన్నీ వేసి ప్రిపేర్ చేశానండి. ఎంత బాగుందంటే పులిహోర కానీ కర్డ్ రైస్ కానీ అదిరిపోయినారు టేస్ట్ అయితే.
పులిహోరలో కొంచెం ఉప్పు తక్కువైంది, బట్ చాలా చాలా బాగుండింది. టెంపుల్స్లో ఇస్తారు కదా అలాగే ఉండింది. ఇంకా పెరుగన్నం అయితే చెప్పాల్సిన పని లేదండి, యాజ్ it is మనకి వెంకటేశ్వర స్వామి గుడిలో ఇస్తారు దద్దోజనం అని చెప్పేసి, అలానే ఉండింది టేస్ట్ అయితే. నేనైతే జీడిపప్పులు, దానిమ్మ గింజలు ఇవన్నీ కూడా వేస్ట్ చేస్తాను. చాలా చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. సో నేను షార్ట్ వీడియో అయితే పెడతానండి ఈరోజు ఈవినింగ్ అట్లా, మధ్యాహ్నం కానీ ఈవినింగ్ కానీ షార్ట్ వీడియో పెడతాను, కర్డ్ రైస్ ఎలా ప్రిపేర్ చేశానని చెప్పేసి చూడండి. సో మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఇంకా మీదట మన ఛానల్లో కొంచెం చేంజెస్ అనమాట. అంటే ఎప్పుడు రొటీన్ కాకుండా నా శారీస్ ఇష్టపడే వాళ్ళకి శారీస్, డ్రెస్సెస్ నేను ఎక్కడ కొనుక్కుంటాను వాటి లింక్స్, తర్వాత అంటే వాటి రివ్యూస్ ఇస్తూ ఉంటాను. మీకు ఎవరికైనా కావాలంటే బై చేసుకోవచ్చు. అండ్ షార్ట్ వీడియోస్లో స్క్రీన్ పైన ట్యాగ్ చేస్తూ ఉంటాను కదా డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఏదైనా కొన్నది. అలాగే లాంగ్ వీడియోస్లో కూడా మీరు డిస్క్రిప్షన్ క్లిక్ చేసినట్లయితే మీకు అక్కడ ట్యాగ్ ప్రొడక్ట్స్ అని ఉంటుంది. అక్కడైతే నేను లింక్స్ అన్నీ కూడా ఇచ్చి ఉంటానండి. డైరెక్ట్ మీరు ఏం చేయాల్సిన పని లేదు, ఆ ట్యాగ్ ప్రొడక్ట్స్లోకి వెళ్ళేసి వాటిపైన క్లిక్ చేశారంటే మీకు ఆ డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ ఇంకా కిచెన్లో వాడే వస్తువులు కానీ ఏదైనా నేను కొన్నవి లేదా నేను చూపించేటివి అక్కడ ట్యాగ్ ప్రొడక్ట్స్లో ఇస్తూ ఉంటాను మీరు అడిగేటివి. వాటిపైన వెళ్ళి మీరు ఆ లింక్స్ పైన క్లిక్ చేశారంటే డైరెక్ట్ యాప్లో ఓపెన్ అవుతుంది. మీకు నచ్చినవి అయితే మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో తెలియని వాళ్ళు చాలామంది కామెంట్స్ పెడుతుంటారు, నేను ట్యాగ్స్ చేస్తుంటే కూడాను, అందుకే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇంకా లంచ్ ఇచ్చేంత వరకు మీరు వీడియో చూసారు కదా, దాని తర్వాత అయితే ఇంకా ఎందుకో ఆ రోజు ఈవినింగ్ అండి నాకు సడన్గా తెలియదు కానీ అంటే క్లైమేట్ ఇలా చలిచలిగా ఉండడం వల్ల లేకపోతే ఎందుకో తెలీదు, అప్పుడప్పుడు ఇలాంటి క్రేవింగ్స్ వస్తూ ఉంటాయి నాకు. అసలు క్రేవింగ్స్ అంటే అట్లా ఇట్లా కాదులేండి, ఇంకా నాకెందుకో ఈరోజు ఇడ్లీ అండ్ చికెన్ పులుసు అయితే తినాలనిపించింది. సడన్గా మా వారికి నేను కాల్ చేశాను అనమాట ఈవినింగ్, నాకెందుకో చికెన్ ఇడ్లీ తినాలనిపిస్తుంది, ఇడ్లీ పిండి లేదనమాట ఇంట్లో, చూపిస్తాను కొద్దిగానే ఉండింది. సో కొద్దిగానే ఉంది, ఏం చేయాలి అని ఆలోచిస్తే ఇంకా మనకి అంగల్లో అమ్ముతారనమాట ఇడ్లీ పిండి, దోశ పిండి ఇవన్నీ కూడాను. సో ఇంక మా వారికి కాల్ చేసి చికెన్ ఒక హాఫ్ కిలో తీసుకొని ఇడ్లీ పిండి ఒక కేజీ తీసుకొనిరా, ఇడ్లీ చేసుకోవాలనిపిస్తుంది, చికెన్ తినాలనిపిస్తుంది అని చెప్పాను. ఇంకా మా వారైతే ఒక కిలో అంటే ఫస్ట్ హాఫ్ కిలో తీసుకున్నారు, సరిపోతుందని చెప్పేసి మళ్ళీ నాకు కాల్ చేశారు. హాఫ్ కిలో సరిపోదు, నలుగురం అంటే మంచిగా తింటామండి, చికెన్ కాంబినేషన్లో ఇడ్లీ చాలా బాగుంటుంది, చాలా ఇష్టం మా ఇంట్లో, అందుకోసం అని చెప్పేసి ఒక కిలో పిండి తెప్పించాను. కానీ మళ్ళీ చివరిలో కొద్దిగా మిగిలింది, అంటే మరుసటి రోజు మార్నింగ్ టిఫిన్ చేసుకునేంత అయితే మిగిలిందిలేండి. అంటే ఇంట్లో పిండి లేకపోయింటే ఈ కిలో పిండి నైట్కే సరిపోయేది, కాకపోతే ఇంకా ఇంట్లో కూడా కొద్దిగా ఉన్నింది కాబట్టి ఇంకా మరుసటి రోజు ఒక పది దోశలు వేసుకునేంత పిండి అయితే మిగిలింది. ఇంకా అట్లయితే ఆ రోజు ఇంక మా వారైతే ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఇంత కోరికలు పెట్టుకోరు నీలాగా అని చెప్పేసి అన్నారనమాట.
అయినా నాకు నచ్చింది, నాకు ఏదైనా తినాలనే క్రేవింగ్స్ పుట్టాయి అంటే ఖచ్చితంగా నేను మెసేజ్ కానీ కాల్ కానీ చేసి చెప్పేస్తాను, తీసుకొచ్చేస్తూ ఉంటారు. ఎప్పుడైనా ఇద్దరం గొడవలు పడుకున్నప్పుడు మాత్రం మాట్లాడుకోమండి. ప్రతి ఇంట్లో అది సహజమే, అది అందరి ఇళ్ళలో భార్యాభర్తల మధ్య ఉండేదే. మేము కూడా భయంకరంగా గొడవలు పడుకుంటాము. అసలు మా మధ్యన ఉండేదే గొడవలే అనమాట. అయినా కూడా మేము ఎన్ని గొడవలు వచ్చినా కూడాను ఆ వన్ డే టూ డేస్ మాత్రమే అట్లా ఉంటాము, మళ్ళీ కాంప్రమైజ్ అయిపోతాం. పౌరుషానికి పోతాను కానీ బాధ అనిపిస్తుంది, బట్ నార్మల్ అయిపోయి ఇంకా మన ఇంట్లో పనులు మన పిల్లలు <laughs> ఇవే చూసుకుంటూ ఉండిపోతాను.
సో ఎందుకో ఈరోజు ఈవినింగ్ సడన్గా చికెను ఇడ్లీ తినాలనిపించింది. సో అందుకని చెప్పేసి ఇంకా మా వారికి చెప్పానండి. మా వారికి చెప్పిన వెంటనే ఆయన అయితే ఇంకా ఇలా ఇలా అనుకొని తెచ్చారనమాట. ఎందుకంటే నిన్నంతా చేసి తిన్నాం బిర్యానీ చికెన్, మళ్ళీ ఈరోజు ఈవినింగ్ ఎందుకో నాకు తినాలనిపించింది అనమాట. అది కూడా వేడి వేడిగా ఇడ్లీ చేసుకొని చికెన్ చేసుకొని తినాలనిపించింది. అందుకని చెప్పేసి తెప్పించేసాను. ఒక హాఫ్ కిలో అంతే. ఇప్పుడు చికెన్ రేట్ ఏంటండి బాబు అలా పెరిగిపోయింది, భయం వేస్తుంది. వారంలో రెండు మూడు రోజులు తినేవాళ్ళం. త్రీ సెవెంటీయో త్రీ ఎయిటీయో అంట కిలో చికెను. ఇంకా తెచ్చుకున్నట్లే ఉంది, దానికంటే మటన్ తెచ్చేసుకోవచ్చు, ఒక కాలు కిలో అయినా వస్తుంది. ఇంకా అలాగైతే చికెన్ తీసుకొచ్చారు హాఫ్ కిలో, పులుసు పెట్టాను, ఇంకా ఇడ్లీకి పెట్టాను. సో ఇడ్లీ అయితే ఒక ట్రిప్ అయిపోయింది, ఉడికిపోయింది. సో ఇది దించేసి దాని తర్వాత నెక్స్ట్ ట్రిప్ రెండు ట్రిప్పులు పెట్టుకున్నామంటే మనం నలుగురికి సరిపోతుంది. సో ఇడ్లీ అయితే బాగానే వచ్చింది. మనం అంగల్లో తెచ్చిన పిండి కదా, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేసినట్టున్నారు, అది పులిచలేదు కాబట్టి కొంచెం గట్టిగా అనిపిస్తుంది. తీసి చూద్దాం ఎలా ఉన్నాయని చెప్పేసి చూద్దాం రండి.
ఇంకా ఇడ్లీ అయితే బాగా వచ్చింది. నేను భయపడ్డాను, అంటే అంగల్లో పిండి కదా, అందులోనూ చల్లగా ఉండింది, అంటే ఫ్రిడ్జ్లో ఏమో స్టోర్ చేసినట్టున్నారు, దాన్ని ఎట్లొస్తుందో ఏమో, పిండి కొంచెం చల్లగా ఉంది కదా, మామూలుగా మనం ఫ్రిడ్జ్లో పెట్టి బయట తీసిన పిండి పెడితేనే సరిగా రాదని చెప్పి. కానీ లక్కీగా మన ఇంట్లో కొంచెం పిండి ఉన్నింది అని చెప్పాను కదా, ఆ పిండిలో మిక్స్ చేసి చేయడం వల్ల ఏమో తెలియదు కానీ చాలా బాగా వచ్చింది ఇడ్లీ. టూ ట్రిప్స్ అయితే పెట్టుకున్నాము. రెండు ట్రిప్పులు పెడితే మా నలుగురికి కడుపు నిండా తినడానికి సరిపోతుంది. అండ్ నేనైతే ఇంక ఇక్కడ చికెన్ అయితే చేసి పెట్టేశాను. చికెన్ ఫస్ట్ చేసి పెట్టేసిన తర్వాత ఇంకా ఇడ్లీ పెట్టాను అనమాట. ఎందుకంటే పిల్లలు ట్యూషన్కి వెళ్ళారు కదా, వాళ్ళు రావడానికి eight thirty eight thirty five అయిపోతుంది. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు వేడిగా ఇడ్లీ రెడీ చేసామనుకోండి, ఈ చలికి దానికి వేడివేడిగా తింటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా చికెన్ ప్రిపేర్ చేసేస్తాను. ఇది మెత్తని చికెన్ అనమాట, బ్రాయిలర్ చికెన్ ఉంటుంది కదా అది అది అందుకోసం అని చెప్పేసి అది ఏముంది పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది, మనం కుక్కర్లో పెట్టాల్సిన పని లేదు. అండ్ ఇంకా చాలామంది నేను ఈ చికెన్ ప్రాసెస్ వీడియోస్ ఇలాంటివి ప్రిపేర్ చేసేటప్పుడు పెట్టినప్పుడు కుక్కర్లో పెట్టకని టేస్ట్ ఉండదంటారు. లేదు, కుక్కర్లో పెడితే చాలా టేస్ట్ ఉంటుందండి. అంటే బ్రాయిలర్ చికెన్ అయితే మనము పెనంలో పెట్టుకున్న, అంటే ఇట్లాంటి కడాయిలో పెట్టుకున్నా కూడాను మనకి తొందరగా ఉడికిపోతుంది. అదే మనకి లింగాపురం చికెన్ అనుకోండి లేట్ అవుతుంది అనమాట, మటన్ లాగా అది ఉడకదు, మనం మటన్ తిన్న ఫీలింగే వస్తుంది లింగాపురం చికెన్, పెద్ద బ్రాయిలర్ చికెను. అందుకోసం అని చెప్పేసి నేను అది కుక్కర్లో పెట్టే చేసుకుంటాము, చాలా టేస్టీగా ఉంటుంది. మాకు ఎలా కావాలంటే అలా చేసుకుంటామండి, ఇలానే చేయాలని ఏముండదు. ఒక్కొక్కసారి వాటర్ ఎక్కువ వేసి కొంచెం పులుసులాగా పెట్టుకుంటాము, ఒక్కొక్కసారి ముద్దగా గ్రేవీలాగా చేసుకుంటాము. సో అంటే అందరూ చేసినట్లే చేయాలని ఏముండదనమాట. మాకెలా నచ్చుతుందో, మాకు తినడానికి ఎలా ఇష్టమో అలానే చేసుకొని తింటాము. సో ఖచ్చితంగా చికెన్ కర్రీ అంటే ఇలానే చేయాలి అని ఏమీ రూల్ ఉండదు, వాళ్ళ వాళ్ళ ఇష్టం అది. నేను నిన్న చికెన్ పులుసు వీడియో అయితే పెట్టాను కదా, ఆ వీడియో కింద కూడా చా ఒక ఇద్దరు ముగ్గురు పెట్టారనమాట. చాలామంది ఏం లేదులే, ఇద్దరు ముగ్గురు పెట్టారు, అది చీ చెత్తలాగుంది, వాటర్ వాటర్గా ఉందని చెప్పేసి. అవును, మా సైడ్ అలానే చేసుకుంటాం, అలానే తింటాము. పది మంది ఇరవై మందికి చేయాల్సి వచ్చినప్పుడు మరి ముద్దగా గ్రేవీలాగా చేసుకుంటే నలుగురికి సరిపోయే అంత చేసి పది మందికి పెట్టాలంటే అవ్వదు కదా. కాబట్టి మా ఇంట్లోకి ఎవరైనా వచ్చినప్పుడు కూడా మేము అట్లా పలచగానే చేస్తాము. అండ్ మేము ఇంట్లో రెండు పూటలు తినాలనుకుంటాం కాబట్టి మేము అలానే చేసుకుంటాం అది. ఇంకా ఇడ్లీ అయితే చూసారు కదా ఎంత మంచిగా సాఫ్ట్గా కుక్ అయిందో, రవ్వ ఇడ్లీ ఉన్నట్లే ఉంది. సో అలాగైతే ఇంకా ఒక ట్రిప్ అయిపోయింది. రెండో ట్రిప్కి అయితే ఇడ్లీ మూత పెట్టి పెట్టేశాను. ఇంకా పిల్లలు వచ్చే టైము, వాళ్ళు వచ్చేసరికి ఇది ఒక పది పదహైదు నిమిషాలు కుక్ అయిపోతుంది. ఇంకా చికెను ముందుగా చేసి పెట్టేశాను కాబట్టి అది చల్లారిపోయే లోపల పైన అంతా కొంచెం ఇట్లా పేరుకున్నట్లు ఉంటుంది. సో ఇంకా అదంతా కూడా మంచిగా కలిపేసుకున్నామంటే సరిపోతుంది అంతే. కొద్దిగా నైట్కే కాబట్టి ఇంకా ఇలా గ్రేవీ అయితే కొంచెం పెట్టుకొని చేసుకున్నాము. అండ్ ఈ పిండి అయితే మిగిలింది, ఇంకా దీన్ని అయితే అలానే స్టోర్ చేసి పెట్టుకుని మార్నింగ్ అయితే దోశలు వేసి ఇచ్చేసామంటే పిల్లలు టిఫిన్ తినేసి వెళ్ళిపోతారు. సో అదనమాట విషయం అయితే. ఇంకా ఇలాగైతే ఆ రోజు నైట్ నా క్రేవింగ్ స్టార్ట్ అయింది. ఇంకా నేను కోరుకున్నట్లుగానే మా వారు అడగగానే ఇంకా తెచ్చేసారనమాట ఇడ్లీ పిండి, చికెను. ఇంకా వెంటనే చేసేసాను. అండ్ ఇంకా చేసేసి పిల్లలు కూడా ట్యూషన్ నుండి వచ్చేసారు, మంచిగా వాళ్ళకి పెట్టించేసి ఇంకా నేను కూడా పెట్టుకొని తింటూ ఉన్నానండి. సో ఇలా మీకు ఎవరికైనా నాలాగా ఇలాంటి పిచ్చి ఉంటుందా అంటే అప్పుడప్పుడు క్రేవింగ్స్ అనేది మామూలే, బట్ అనుకున్న వెంటనే ఇలా మనం ఏదైనా కోరిన వెంటనే తక్షణమే చేసేసే వాళ్ళు ఇంట్లో ఉంటే చాలా లక్కీ కదా. అన్నిటిలో దేవుడు మనకు అదృష్టాన్ని ఇవ్వకపోవచ్చు, కానీ కట్టుకున్న వాళ్ళ ద్వారా, అది భార్య వల్ల అవ్వచ్చు, భర్త వల్ల అవ్వచ్చు, బట్ కొన్ని విషయాల్లో అయినా మనకి ఏదో ఒక అనుకూలంగా ఉంటారు. సో వాటిని చూసుకొని సర్దుకొని వెళ్ళిపోతూ ఉండాలి, అదే లైఫ్ అంటే. సో మనకి అది లేదు ఇది లేదు అలా లేరు ఇలా లేరు అని మనం ఇబ్బంది పడుతూ ఉన్నా కూడా హ్యాపీగా ఉండలేము. కాబట్టి ఏ వైఫ్ అండ్ హస్బెండ్కైనా నేను ఒకటే చెప్తా, ప్రతి భార్యాభర్త జీవితంలో ప్రతి ఎన్నో ఎన్నో ఒడిదుడుకులు ఉంటాయి. అండ్ ఒకరికి నచ్చని పనులు ఒకరు, అంటే ప్రతిదీ మనకి నచ్చాలని ఉండదు క్వాలిటీస్ అనేవి. కాబట్టి ఉన్న కాటికి సర్దుకొని అడ్జస్ట్ చేసుకొని వెళ్ళిపోయి మనమల్ని నమ్ముకొని మన వల్ల ఉన్న పిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళ లైఫ్ మనం ఎలా చేయాలి అని దాని గురించి ఆలోచించుకుంటూ వెళ్ళిపోవాలి తప్పించి అది లేదు ఇది లేదు అది తక్కువైంది ఇది తక్కువైంది అనుకుంటూ లోపాలను ఎత్తి చూపించుకుంటూ మనం ఎంతసేపు గొడవలు పడుకుంటూ ఉంటే పిల్లలు కూడా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. నేనైతే అలానే అనుకుంటా. వన్స్ ఒకసారి మనకి మ్యారేజ్ అయిపోయింది అంటే కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఇంకా పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళ లైఫ్లు చూసుకొని చాలామంది అడ్జస్ట్ అయిపోయే వాళ్ళు ఉంటారు ఎంతోమంది. కొందరు చెప్పుకుంటారు, కొందరు చెప్పుకోరు, అంతే తేడా. ఇంకా పిల్లలు అయితే ట్యూషన్ నుండి వచ్చేసారు. వాళ్ళు రాగానే వేడివేడిగా ఇడ్లీ అయితే రెడీ చేసేసి ఇంకా అందరం కూడా కలిసి కూర్చున్నాం. ఇంకా అందరికీ పెట్టించేసి ఇంకా నేను కూడా తింటున్నా. సో హ్యాపీగా తినేసానండి, ఇష్టంగా చేసుకున్నాను కాబట్టి. ఇంకా ఇది కూడా ఇందులోనే యాడ్ చేస్తున్నా. ఈ టాపిక్ గురించి అయితే షేర్ చేసుకోవాలి. మీరు నన్ను తిట్టుకున్నా పర్లేదు, నేను నిజమే చెప్పాలనుకుంటున్నా. ఇక్కడ వచ్చేసరికి ఎముకల డాక్టర్ దగ్గరికి అయితే మా వారు వెళ్ళేసి వచ్చారు. ఈ బుక్ మా వారిదనమాట. రీసెంట్గానే వెళ్ళేసి వచ్చారు, అంటే నిన్ననే. ఏం జరిగింది అంటే మా వారికి ఒక దగ్గర దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ నుంచి మోచేయి చాలా పెయిన్ వస్తూ ఉన్నింది, ఎముక దగ్గర నొప్పిగా ఉన్నింది. సో అది ఏమో అనుకొని ఉండిపోయి ఉన్నారు. రీసెంట్గా మా వారికి అది చాలా ప్రాబ్లం అయిపోయిందనమాట. ఇంకా ఆయన భరించలేనంత నొప్పి వస్తుంది. మెయిన్గా నైట్ టైంలో పడుకున్నప్పుడు కూడా చాలా పెయిన్ వస్తుంది ఆ చెయ్యి. సో అందుకోసం ఇంకా ఆయన రైటింగ్ కూడా ఎక్కువ టైపింగ్లోనే ఉంటారు కాబట్టి అది తగిలి తగిలి ఎక్కువ నొప్పి వస్తుందని చెప్పేసి ఇంకా హాస్పిటల్కి వెళ్తే మనకి ఇంక ఇక్కడ ప్రాబ్లం అయితే ఉందని ఎక్స్రేలో తేలింది. ఏంటంటే ఆయనకి మోచేయి దగ్గర ఎముక ఉంటుంది కదా, ఆ ఎముక అనేది నలిగిందనమాట కొద్దిగా. దేనికి అంటే ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, ఎక్కడ తగిలింది, ఎక్కడ పడిపోయారంటే ఎక్కడ పడిపోలేదు, ఎక్కడ ఏం జరగలేదు. నేను మా వారు గొడవ పడుకున్నప్పుడు కొంచెం అట్లా తోపులు అట్లా ఉంటాయి కదా, తోసుకోవడం అట్లా. సో అట్లా తోసుకున్నప్పుడు చెయ్యి తలుపుకు తగిలి ఆ ఎముక అనేది కొంచెం అప్పుడు తగిలేసింది. బట్ అది అలానే అప్పట్లో ఏం పెయిన్ రాలేదు, కానీ అది పాత నొప్పులు అంటారు కదా, రాను రాను అది ప్రాబ్లం అయ్యి ఇప్పుడు ఎముక అనేది అక్కడ నలిగిందని చెప్పేసి తెలిసింది. అదే ఇది ఎక్స్రే ఇక్కడ. ఇంకా దానికి తగ్గ ట్రీట్మెంట్ ఇచ్చేసి ఇంకా అక్కడే ఆ మోచేయి ఎముక దగ్గరనే రెండు ఇంజెక్షన్స్ వేసి ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చి పంపించారు. సో అదండి. అండ్ మళ్ళీ మీరు ఎలా అట్లంతా అంటారేమో, బట్ ఉన్నది ఉన్నట్లు చెప్పాలి కదా, కవర్ చేసుకుంటే ఏమొస్తుంది చెప్పండి. అదంతే సహజంగా జరుగుతూ ఉంటాయి, బట్ మనకు కూడా తగులుతూ ఉంటాయి. బట్ మనం ఆడవాళ్ళం కదా, అన్నిటినీ తట్టుకొని భరించి నెట్టుకొని వచ్చేస్తాం కాబట్టి మన నొప్పులు బయటకు పడవు. మనం పెద్ద పెద్ద పిల్లల్ని కనే నొప్పులే భరిస్తాము, ఇంకా ఇంత ఇవన్నీ ఏముంటాయని అనుకుంటాము. బట్ ఎప్పుడు కొట్టుకోము, పెద్ద పెద్ద గొడవలు చేసుకోము. గొడవలు జరుగుతాయి కామన్, బట్ అట్లా తోసుకోవడంలో తలుపు తగిలేసింది అది. సో పాపం నాకే బాధ అనిపించిందండి నిజంగా. అసలు అది తగిలిందన్న విషయం కూడా మాకు తెలియదు. బట్ మా వారు కూడా పెయిన్ ఉందని చెప్పలేదు, అందుకే నాకు తెలియలేదు. ఇంకా మా వారు ట్యాబ్లెట్స్ వేసుకుంటున్నారు.